జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025వ సంవత్సరంలో శనిగ్రహ మార్పు అనేది జరుగుతున్నది. 2025 మార్చ్ 29వ తేదీ నుంచి శని కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఏదైతే శనిగ్రహ మార్పు మీనరాశిలో సంచారం జరుగుతున్నదో, ఈ 2.5 సంవత్సరాల పాటు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా దానికన్నా ముందు శనిగ్రహం గురించి కొన్ని విషయాలు మీకు చెప్తాను. మీకు ఎందుకంటే మీరు అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతో దీన్ని ఎవరు కూడా సోది అని అనుకోవద్దు. ఇక్కడ ముఖ్యంగా మన జన్మ జాతకంలో శని ఏ స్థానాల్లో ఉన్నాడు, ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నాడో తెలుసుకోవాలి. శని బలిష్టంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి ఆ ఒక వ్యక్తికి, శని బలహీనంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయో మనం ముందుగా తెలుసుకుందాం. శని ఒక వ్యక్తి జాతకంలో బలిష్టంగా ఉన్నప్పుడు, శని అంటే ఏంటి, శని గ్రహం అంటే ఏంటి? సమాజము. సమాజంలో ఉన్న ఒక మనకంటూ సమాజంలో ఒక గుర్తింపు ఉంది, సమాజంలో మంచి స్టేటస్లో ఉంటున్నాము, మంచి జాబు, అటు రాజకీయంలో కావచ్చు, అటు ఏదైనా బిజినెస్ వైజ్ కావచ్చు, మనం మంచి పొజిషన్లో ఉన్నాము అంటే దానికి కారణం శనిగ్రహం. పెద్ద పెద్ద మేనేజర్లు, పెద్ద పెద్ద పొలిటీషియన్స్కి అందరికీ కూడా శనిగ్రహం ప్రముఖమైన పాత్ర అనేది వస్తుంది. ఇక్కడ ఎందుకు అంటే మన కింద ఉన్న వాళ్ళందరూ మన మాట వినాలి అంటే అది అక్కడ శనిగ్రహం చాలా బలిష్టంగా ఉండాలి. శని ఎవరి జాతకంలో బలిష్టంగా ఉంటాడో అలాంటి వ్యక్తికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. తర్వాత భయం అనేది ఉండదు. సమాజంలో మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు అనేది వస్తూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఈ ఒక జాబ్లో మెయిన్ కర్మకారకుడు, వృత్తికారకుడు శని బలిష్టంగా ఉన్న వ్యక్తి జాతకులకి ఉద్యోగం విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. తర్వాత సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఎక్కువ అవుతూ ఉంటాయి రోజు రోజుకి కూడా. శని బలిష్టంగా ఉన్నప్పుడు ఇలాంటి మెయిన్ ఆత్మవిశ్వాసం, కాన్ఫిడెన్స్ అని అంటాం. దానికి రీజన్ ఎవరు అంటే శనిగ్రహం. అదే శని బలహీనంగా ఉన్న జాతకులు, శని బలహీనంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఒక ఎలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేస్తాడు? ఆత్మవిశ్వాసం ఉండదు, చుట్టూ భయం అనేది ఉంటుంది, సంఘంలో గౌరవ మర్యాదలకి హాని కలుగుతూ ఉంటుంది.
తర్వాత వృత్తి వ్యాపారంలో అభివృద్ధి లేకపోవడము, ఏ చిన్న వృత్తి చేసుకుంటూ లైఫ్ని లీడ్ చేయవలసిన ప్రమేయము, సరైన ఉద్యోగ అవకాశం లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ కూడా శని బలహీనంగా ఉన్నప్పుడు జరుగుతాయి. ఆ వ్యక్తి అంటే ఆ దశ వచ్చినప్పుడు లేదా శని ఏ స్థానంలో ఉన్నాడు మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు శనిగ్రహం. మీనరాశిలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు, ఇప్పుడు మీరు కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు, ఇప్పుడు ఈ రాశికి లాభశని, లాభగురు అద్భుతంగా ఫలితాలు వస్తాయి, కోట్లు సంపాదిస్తారని తమ్నెల్ చూసి మీరు వెళ్ళి చూస్తూ ఉంటారు. బట్ అక్కడ మీరు కింద రాస్తూ ఉంటారు మీరు చెప్పినట్లు జరగట్లేదని. ఎందుకు? గోచారం వేరు, జన్మజాతకం వేరు. ఎలా మ్యాచ్ చేసుకోవాలి గోచారానికి జన్మజాతకానికి? ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇప్పుడు మీకు తెలుసు ఆల్రెడీ ఏలనాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, అష్టమ శని అని ఈ ఒక జన్మరాశి నుంచి, అంటే చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో అది మనకి జన్మరాశి. ఆ జన్మరాశి నుంచి వ్యయస్థానానికి వచ్చినప్పుడు మనకి ఏలాంటి శని ప్రారంభం. ఏలాంటి శని అంటే 7.5 సంవత్సరాల పాటు ఉంటుంది. ఇక్కడ వ్యయస్థానంలో 2.5 సంవత్సరాలు, జన్మరాశికి వచ్చినప్పుడు 2.5 సంవత్సరాలు, ద్వితీయానికి జన్మరాశి నుంచి నెక్స్ట్ హౌస్ ద్వితీయానికి వచ్చినప్పుడు 2.5 సంవత్సరాలు, ఇలా 7.5 సంవత్సరాలు. అర్ధాష్టమ శని అంటే జన్మరాశి నుంచి చతుర్థ భావానికి శని సంచారం చేసేటప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాం. పంచమ శని చంద్రుడున్న రాశి నుంచి పంచమ స్థానానికి వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం. ఇలాంటి ఒక సిచ్యుయేషన్ ఉన్నప్పుడు ఇప్పుడు మీకు మీనరాశికి వెళ్ళి శని సంచారం ప్రారంభం చేస్తున్నారు. మీ జాతకంలో మీనరాశిలో శని ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చారో చూసుకోవాలి. ఏ 0, 1, 2, 3 ఇచ్చి ఉంటే ఆ ఒక ప్లేస్లో శనికి అక్కడ బలహీన పడ్డాడు అని అర్థం. బలహీన పడినప్పుడు ఆయన ఇబ్బందులు పెడుతూనే ఉంటాడు. ఈవెన్ ఏల్నాటి శని, అర్ధాష్టమ శని కూడా, ఈవెన్ లాభస్థానానికి వచ్చినప్పుడు కూడా అష్టకవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీనరాశిలో పుట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఇప్పుడు మీనరాశికి ఏళ్ళనాటి శని ప్రారంభమైంది. ఇప్పుడు జన్మరాశికి శని వస్తున్నాడు. ఇప్పుడు గనక మీనరాశిలో పుట్టిన ఏదైనా జాతకులకి శని మహాదశనే జరుగుతూ ఉంటే ఒకవేళ, లేదా ఒకవేళ చంద్ర మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి ఇది తీవ్రమైన కష్టాలకి గురి చేసేలా చేస్తుంది. అంటే తీవ్రమైన కష్టాలు, బాధ ఎక్కువ అవుతూ ఉంటాయి.
అర్థమైంది కదా? గోచారము మనకి జన్మజాతకం ఎలా మ్యాచ్ చేసుకోవాలో, ఒక స్థానం నుంచి ఒక స్థానానికి ఒక ప్లానెట్ వెళ్తున్నప్పుడు ఆ స్థానం ఎన్నో రాశి అవుతుంది, ఎన్నో లగ్నం నుంచి ఎన్నో రాశి అవుతుంది, ఆ స్థానానికి అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. అష్టవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇప్పుడు శని మీనరాశికి వెళ్తున్నాడు, సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అక్కడ శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారా చూసుకోవాలి. శనికి శత్రుగ్రహాలు ఎవరెవరు? సూర్య, కుజ, కేతు అక్కడ ఏమైనా ఉన్నారా చూసుకోవాలి. ఏనాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని జరిగేటప్పుడు ఒక ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒకలాగా ఫలితాలు. పంచమ శని అంటే పంచమానికి వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం. సామాన్యంగా కర్మకారకుడు పంచమానికి వచ్చినప్పుడు బుద్ధిశక్తి, ఆలోచన విధానం. పంచమ స్థానం అంటే ఏంటి? బుద్ధిశక్తి, ఆలోచన విధానము, సంతానము, మన అభిరుచి. అలాంటి స్థానానికి వచ్చినప్పుడు ఎలాంటి మనకి ఆలోచన ఇస్తాడు శనిదేవుడు అంటే, కష్టపడి పని చేయడం ఎందుకు, షార్ట్ కట్లో వెళ్ళిపోదాం, జూజాడడము, బెట్టింగ్లు, ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు నష్టపోవడం లాంటిది. అలా అక్కడ అలాంటి సిచ్యువేషన్ ఏర్పడుతుంది. ఒక ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒక లాగా ఫలితాలు అనేది వస్తూ ఉంటాయి. అన్నీ కూడా ఒకేలాగా ఉండవు. ఈ సమయంలో కూడా పరిహారాలు చాలా ఇంపార్టెంట్ అండి. జంప్ స్టోన్ వేసుకోవడము, నీలమణి జంప్ స్టోన్ వేసుకోగానే పంచమ శని, అర్ధాష్టమ శని ఇబ్బందులు తగ్గుతాయి అని నమ్మడము. తర్వాత నల్ల బట్టలు వేసుకోండి అని చెప్తూ ఉంటారు కొంతమంది. శని ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు ఆయన వస్తువులు ఎందుకు వేసుకోవాలి అండి? అందులోన జంప్ స్టోన్ నాటే అంత మంచి ఫలితాలు వస్తాయి అని మాత్రం అనుకోవద్దు. ఒక జంప్ స్టోన్ ధరించగానే మనకి అంతా కర్మ నుంచి బయటపడతాము, this is fake sentence. Jump stone వేసుకోగానే మనకి ఉద్యోగాలు వస్తాయి, ఫేక్. మనకి ఇదే జాతి. ఎందుకంటే మనము ఎందుకు మనకి మనము అత్యాస ఎక్కువైపోయింది, మనలో అత్యాస ఎక్కువైపోయి తొందరగా కర్మ నుంచి బయటపడాలి లేదా తొందరగా నేను శ్రీమంతుడైపోవాలి అని అక్కడ నష్టపోతూ ఉన్నారు ప్రజలు. జంప్ స్టోన్ వేసుకోగానే అన్నీ అయిపోతాయి, మంచి ఫలితాలు వచ్చేస్తాయి. This is wrong sentence. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మన కర్మానుసారంగా మనకి ఏదైనా దశాభుక్తి జరుగుతున్నప్పుడు మనమే కష్టపడి వేల కొద్ది చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయండి, వాటిని చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే దాని నుంచి బయటపడతాం. సరే, ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎలాంటి ఫలితాలు వస్తాయో మనము ఒక్కొక్కటే ఇండివిజువల్గా తెలుసుకుంటూ వెళ్దాం. ఇక తులారాశి వాళ్ళు ఈ 2025 సంవత్సరంలో మార్చ్ మాసంలో మారబోతున్న శని వలన ఎలాంటి ఫలితాలు వీళ్ళు అందుకోబోతున్నారు అనేది మనం తెలుసుకుందాం. ఈ తులారాశి వాళ్ళు ఇన్ని రోజులు పంచమ శని, అంటే ఈ 2 సంవత్సరాలు కూడా పంచమ శనితో బాధపడి ఉన్నారు. అంటే శని ఒక ఒక స్థానానికి వచ్చినప్పుడు ఒక ఒకలాగా ఫలితాలు ఇస్తారండి. శని పంచమ స్థానంలో శని పంచమ స్థానానికి వచ్చినప్పుడు ఎలాంటి ఫలితాలు మీరు ఫేస్ చేసి ఉంటారు? పంచమ స్థానం అంటే ఏంటి? సంతానము, ఆలోచించే విధానము, తర్వాత లవ్ రిలేటెడ్ థింగ్స్. మనం లవ్ మ్యారేజ్ ఎవరి అవుతుంది కదా, అది కూడా పంచమ స్థానం చేసుకుంటాం. తర్వాత మన అభిరుచి ఎలా ఉంటుంది, మన బుద్ధి కౌశలం ఎలా ఉంటుంది, తర్వాత మనదైనా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్, ఇవన్నీ కూడా మనము పంచమ స్థానం మీద మనం తెలుసుకుంటాం. అలాంటి పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు ఎలాంటి బుద్ధి ఇస్తాడు? కర్మానుసారంగా నేను మంత్లీ మంత్లీ ఎంత కష్టపడి పనిచేస్తున్నాను, 25,000 జీతం తీసుకుంటున్నాను, తొందరగా ఇంకొక 50,000 వరకు నేను సంపాదించాలి ఎలాగైనా సరే. షార్ట్కట్లో ఏదైనా జాబులు ఉన్నాయా, ఏదైనా ఎట్లయినా ఉందా, లేదంటే జాబ్ లేని వాళ్ళు ఈ ఎవరికైనా డబ్బు ఇచ్చి జాబులు తీసుకుందాము అనే ఒక థాటు. సో ఇలా మోసపోవడము, డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోవడం జరిగి ఉంటుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, తెలుసు 2.5 ఇయర్స్లో జరిగి ఉందా లేదా మీరు చెక్ చేసుకోండి. అలాంటి థాట్ అనేది వచ్చి ఉంటుంది. షార్ట్కట్లో ఏదైనా వెళ్దాము, బెట్టింగ్లు, జూజాడము, ఎవరో ఏదో ఫ్రీలాన్సర్గా ఇప్పుడు ఇలాంటిది ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కువ మనము డబ్బులు చూడొచ్చు, ఇన్కమ్ వస్తుంది అని ఎవరైనా చెప్పగానే మీరు ఆలోచించకుండా డబ్బులు అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడము, ఆ డబ్బులు ఇప్పుడు రాబట్టుకోవడానికి మళ్ళీ మీరు సర్కస్ చేయడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సడన్గా ఎవరైనా ప్రేమించుకుంటూ ఉంటారు. ఈ పంచమ శని సమయంలో సడన్గా లవ్ అనేది అక్కడ బ్రేకేజ్ వస్తుంది. ఎందుకంటే శని రిస్ట్రిక్షన్ ప్లానెట్ కదా. సో లవ్ రిలేషన్షిప్ కట్ అవ్వడము, సంతానం కాని వాళ్ళకి సంతానం విషయంలో ఇబ్బందులు, ఇలాంటివన్నీ మీరు ఫేస్ చేసి ఉన్నారు ఈ పంచమ శని వలన. అది it's depends on అష్టకర్గ బిందువులు, దశా పీరియడ్ చూసుకోవాలి. అందరూ తులారాశిలో పుట్టిన వాళ్ళందరూ కూడా ఈ పంచమ శని వలన ఇబ్బందులు పడ్డారా అంటే that is wrong.
అష్టకొరక బిందువులు ఏ 4, 5, 6 ఇచ్చి ఉంటే శని గనక ఎందుకు లేబ్బా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసి మళ్ళీ పోగొడితే అయిపోతే మళ్ళా అనే థాట్ కూడా ఇస్తాడు అక్కడ. ఎందుకంటే స్ట్రెంగ్త్ ఎక్కువగా ఉంటుంది. ఏ 0, 1, 2 ఇచ్చి ఉంటే ఆలోచించకుండా ఇన్వెస్ట్మెంట్ చేసి లాస్ అయ్యి ఉంటారు మీరు. కాబట్టి జన్మజాతకంలో చెక్ చేసుకోండి. ఇప్పుడు 6వ స్థానానికి వెళ్తున్నాడు. చాలామంది తమ్ముళ్ళు పెడుతున్నారు, తులారాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు, 6వ స్థానంలో శని. ఇక్కడ కూడా బాగా ఆలోచించండి. మీ జన్మజాతకంలో ఇప్పుడు మీనరాశికి శని వెళ్తున్నాడు. ఆ మీనరాశిలో శనిగ్రహానికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారా? శనికి పడని శత్రుగ్రహాలు ఏది? అవి ఏంటి? సూర్య, కుజ, కేతు. ఈ 3 గ్రహాలకు శని అంటే పడదు. 6వ స్థానంలో గనక శని ఇప్పుడు వెళ్తున్నాడు, అక్కడ గనక ఏ సూర్యుడో ఏ కుజుడో కేతు గనక ఉంటే ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు పడే ఆస్కారాలు ఉంటాయి. అప్పులు పాలవడము, చేయని తప్పుకి నింద పడడము, శత్రువులు పెరగడము, ఆయుధాలతో కత్తులు లాంటివి మన మీద పడడం లాంటిది, ఇలాంటివన్నీ మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. 6వ స్థానంలో శని అనగానే ఓకే, 6వ స్థానంలో శని ఏం ఇబ్బంది పెట్టాడు, బట్ అది ఎంతవరకు మనం చూసుకోవాలి, ఎలా చూసుకోవాలి, మనకు ఫలితాలు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని అంటే అక్కడ శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నాయా చూసుకోవాలి. అక్కడ ఏ గ్రహము లేదు పక్కన పెట్టేయండి. అష్టకొరక బిందులు ఎన్ని ఉన్నాయి? ఏ 0, 1, 2 ఇలా ఇచ్చి ఉంటే ఇబ్బందులే, పెద్దగా ఫలితాలు అయితే రావు, మంచి ఫలితాలు రావు. అదే 4, 5, 6 ఇచ్చి ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్, చాలా బాగుంటుంది. ఇలా మనము చూసుకోవాలి. 6వ స్థానంలో శని అనగానే మనం అందరికీ బాగుంటుంది, this is fake, wrong sentence. So మీకు అర్థమైంది, అర్థమయ్యేలా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఇన్ని రోజులు పంచమ శనిలో ఉన్నప్పుడు ఎలాంటి బాధలు పడ్డారు, ఇప్పుడు 6వ స్థానంలో రాబోతున్నాడు కాబట్టి అక్కడ ఎలాంటి సిచ్యుయేషన్ అది మీరు చూసుకోవాలి. మొత్తానికి 6వ స్థానంలో శని వలన పెద్దగా నెగిటివ్ ఉండదు. బట్ అక్కడ నెగిటివ్ ఏమైనా ఉందా అని ఎట్లా చూసుకోవాలి, శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నా చూసుకోవాలి. మనకి పూర్తిగా మంచి ఫలితాలు వస్తాయనేది కూడా అష్టక బిందుల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ యొక్క సమయంలో తప్పనిసరిగా కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం, కాలభైరవేశ్వర అష్టకం చదువుకోవడము, శనివారం శనివారం బూడిద గుమ్మడికాయ దీపాన్ని వెలిగించి రావడము కాలభైరవేశ్వర ఆలయంలో ప్రతి శనివారం చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. ఈ సమయంలో మహామృత్యుంజయ మంత్రాన్ని కూడా మీరు పఠించుకోవడము చాలా మంచిది. తర్వాత ఎవరికైనా పర్సనల్ హారోస్కోప్ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేయండి. మీరు ప్రాబ్లమ్స్ ఏమి చెప్పుకోరాదు, నేనే మీ జన్మజాతకం చూసి ఏ ప్రాబ్లం, ఏ దశాభుక్తి, ఏ రెమెడీస్ మీరు పాటించాలి, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తర్వాత మీరు డౌట్స్ ఉన్న క్లారిఫికేషన్ చేస్తాను.
ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.